Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఎంత హ్యాపీగా బయలుదేరానో, అసలు ఎక్కడికి బయలుదేరానో కూడా చెప్తా. నిజంగా అక్షరాల 12,000 ఇంకా పైనే, సో అండ్ సో ఎంతో ఉంది. అయినా సరే నేను అంతే హ్యాపీతో ఉన్నా అనమాట. ఏంటండి 12,000 పోయే అంటారు, మళ్ళీ అంతే హ్యాపీగా ఉన్నానంటారు, ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడే మీకు ఏంటి అనేది తెలిసిపోతుంది. ఆగండి ఆగండి, మీరు అనుకోవచ్చు ఓ 12,000 పోయి ఉంటాయి, మళ్ళీ దొరికేసి ఉంటాయి ఇలానే అనుకోవచ్చు. అలా ఏం కాదు, వీడియో చూడండి అబ్బా, ఎందుకు చూడకుండానే అన్నీ ఊహించేసుకుంటూ ఉంటారు. ఓకే, ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కూడా నేను ఒక కంబైన్డ్ డ్రెస్ కాదనమాట, టాప్ ఇంకా పైనది బ్లౌజ్ ఇంకా చున్నీ అలా మొత్తం కలిపి ఒక డ్రెస్ లాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంతకీ చాలా ఇయర్సే అయిపోయిందని చెప్పొచ్చేమో నేను. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే, అసలు మ్యారేజ్ అయ్యాక, పిల్లలు పుట్టాక, వాళ్ళు ఇదయ్యాక ఎలా అనిపిస్తుంది తెలుసా, అస్సలు వైఫ్ అండ్ హస్బెండ్కి స్కోపే ఉండదన్నమాట ఎక్కడికైనా వెళ్ళడానికి. ఎక్కడికైనా వెళ్ళినా కంపల్సరీ పిల్లలు. సో తర్వాత ఎలా అయిపోతుందంటే ఇద్దరికి అసలు కనీసం మాట్లాడుకోవడానికి కూడా అలా లేకుండా అయిపోతూ ఉంటుంది. బట్ పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళే చెప్తూ ఉంటారనమాట, ఇంకెందుకు మీరు వెళ్ళండి, మేము మా ఫ్రెండ్స్తో వెళ్తాంలే అని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని చూసుకుంటారు. అప్పుడు మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్కి టైం దొరుకుతుంది. అలానే మాకు కూడా ఎన్ని ఇయర్స్కి ఒక ఛాన్స్ వచ్చిందనమాట. మేము ఇద్దరమే, అది కూడా మేమిద్దరమే అలా bike ride, I mean bike అంటే స్కూటీ రైడ్ అనుకోండి, అలా వెళ్తూ ఉంటూ ఉంటే నాకు నిజంగా వినాయకుల్ని చూస్తా వచ్చే చూడ్డానికి వెళ్ళే ఆనందం దీనికన్నా మేమిద్దరం ఇలా వెళ్ళడం ఇన్ని ఇయర్స్ తర్వాత స్పెండ్ చేయడం బాగా అనిపించింది అనమాట. అఫ్కోర్స్ మీరు అనుకోవచ్చు ఏంటి ఎక్కడికి వెళ్ళట్లేదా ఏంటి పిల్లలు తోనే ప్రతి దగ్గర అని అనుకోవచ్చు. అఫ్కోర్స్ అలానే అవుతూ ఉంటుంది. లేదు ఎక్కడికైనా వెళ్ళినా ఏవో చిన్న చిన్నవి అనమాట. అలా కాకుండా ఒక రైడ్ లాగా ఒక లాంగ్ జర్నీ లాగా వెళ్తే అది వేరు కదా. సో అలా అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారండి ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇంకెక్కడికండి మా వైజాగ్, అది గాజువాకలో, అది కూడా గిన్నీస్ రికార్డులోకెక్కిన ఆ 1,00,000 చీరల గణపతిని చూడడానికైతే ఎందుకు వెళ్ళాం? ఆబ్వియస్లీ వెళ్ళాలి కదా. సో అందుకని చెప్పేసి అయితే రెడీ అయిపోయి చక్కగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ రైడ్ని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. క్లైమేట్ కూడా ఆ రోజు మాకు భలే సహకరించింది. కూల్ కూల్గా ఉంది. అలా చల్ల చల్లగా అలా రైడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆహా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలా అన్నమాట. కొంచెం
కొంచెం ఎండ, చలి అలా ఉంది మిక్స్డ్. బట్ మనం డ్రైవ్ చేస్తూ రైడ్‌లో ఉండేటప్పుడు అంత ఏమీ అనిపించదు. గాలొస్తూ ఉంటుంది కాబట్టి నో ఇష్యూ అనమాట. ఇంకా సరే అని చెప్పి మేము మంచిగా అలా అయితే ఎంజాయ్ చేసుకుంటూ, మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. నేను డ్రైవింగ్‌లో ఉండేటప్పుడు వెనక నుంచి బుర్ర తినేస్తూ ఉంటా అనమాట నాకు. కానీ ఆడవాళ్ళందరూ అలానే ఉంటారు. మగవాళ్ళందరూ "ఏయ్! ఎందుకలా సైలెంట్‌గా ఉండలేవా? వెనక కూర్చున్నావు కదా! సైలెంట్‌గా ఉండు. ఎందుకు అలా?" అంటారు. బట్ ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్నాను కదా! ఇప్పుడు నాకైతే అర్థమవుతుంది. ఓకే. ఇలా ఉండకూడదు. ఇలా అయితే వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. <laughs> ఇలా అని చెప్పేసి అని. ఎందుకంటే డ్రైవ్ చేసేటప్పుడు ఎన్ని అబ్జర్వ్ చేయాలో కదా! అన్న ఇది అని అనిపిస్తూ ఉందనమాట. అయినా సరే మనం తగ్గేదేలే అనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా మేమైతే గాజువాకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ బండి పార్క్ చేసేసి మేము ఆ రోజే వినాయకుడిని పెట్టారు కదా! ఆ రోజే వచ్చామనమాట. సో, అది కూడా కొంచెం ఎర్లీగా బయలుదేరడం వల్ల మరీ అంత క్రౌడ్ అయితే లేదు. చూస్తున్నారు కదా మీరు. సో, ఇలా ఉంది. ఇంకా ఎగ్జిబిషను, షాపులు అన్నీ ఉంటాయి కదా! అసలు మనం దేవుడి పేరు చెప్పుకొని మిగతా అన్నీ ఎంజాయ్ చేస్తామండి. అంతే కదా! మీరు కూడా అంతేనా? అని చెప్పేసి అని ఇంకా ఎగ్జిబిషన్‌కి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్తారా? అస్సలు సచ్చినా తీసుకెళ్లరు. సో, సరే ఇలాగ దేవుడి గుడి పెట్టారు ఎళ్దాం రండి అని. అఫ్‌కోర్స్ మా హస్బెండ్ అయితే దీనికి కూడా ఒప్పుకోరు. ఎందుకు ఇంత జనాలుంటారు అవసరమా? ఇది అది తర్వాత ఎప్పుడో ఎళ్దాంలే అని అలా అంటూ ఉంటారు. తర్వాత వెళ్ళడానికి అసలు ఉండదు గదా! అని చెప్పేసి అని అలాగా లాస్ట్ ఇయర్ ఎళ్ళాల్సింది. బట్ గాజువాక అప్పుడు ఎళ్ళలేదు. ఈసారి ఎలా అయినా ఎళ్ళాలి అని చెప్పేసి ఇలా అయితే వచ్చేసామనమాట. ఇక్కడ మేమైతే లైన్‌లో వెయిట్ చేస్తూ ఉన్నాము. ఏం లైన్ ఏం లేదు. ఒక 2 లైన్స్ లాస్ట్ దగ్గరకొచ్చేసరికి జస్ట్ ఆపుతున్నారనమాట అంతే. ఇంకా తర్వాతయితే మేము మంచిగా లోపలికైతే వెళ్ళాము. ఏంటంటే వర్షం పడుతుందేమో అని అదొక టెన్షన్. బట్ చాలా బావుంది. క్రియేటివిటీ అంటే ఇంతలా ఉంటుందా అలా అనైతే అనిపించిందనమాట. అసలు ఆ శారీస్‌కి కవర్స్ కూడా ఓపెన్ చేయకుండా అలా చేశారు. బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఎందుకంటే వర్షం పడితే మళ్ళీ శారీస్ తడిచిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్ అవుతూ ఉంటుంది కదా! వర్షాకాలం కదా! ఎందుకంటే మళ్ళీ ఆ 1,00,000 చీరల్ని కూడా వాళ్ళు ఆ రోజు అనుపులాగా అందరికీ పంచేస్తాము అని చెప్పేసి చెప్పారనమాట. సో, అదైతే మంచి ఐడియా అనిపించింది నాకు. అందుకేనేమో ఇంత బాగున్నారు కాబట్టి మన ఈ 1,00,000 చీరల గణపతులు గిన్నీస్ రికార్డు కూడా సాధించేశారనమాట. యెస్.
How great కదా! ఇంకా అదైతే ఇంకా దేవుడి దగ్గర అయితే చూసేసుకొని అంతా అయిపోయిన తర్వాత ఇంకా చెప్పులైతే అక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుంది, అక్కడ పెట్టుకోండి. ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే చెప్పులు అంతే గోవిందా గోవిందా అయిపోతూ ఉంటాయి. మేము ఇంకా చెప్పుల స్టాండ్ దగ్గర పెట్టేసుకొని, అంటే ఒక 10 రూపాయల గురించి ఆలోచించామనుకోండి, ఒక 500, 1000 అంటే చెప్పులేమో ఊరికనే రావు కదండి. మినిమం ఒక 500, 1000 అలా కూడా ఉంటూ ఉంటాయి కదా, అనవసరంగా పోతాయి. అందుకని చెప్పి నేనైతే ఇంకా చెప్పుల స్టాండ్లో పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకొని నా డ్రెస్ మ్యాచింగ్ చెప్పులు కూడా ఇంకా తెలిసిందే కదా, బొమ్మను పెట్టేటక్కడ అక్కడ కొంచెం కల్చరల్ యాక్టివిటీస్ కూడా అవుతూ ఉన్నాయి. సో అదంతా అయిపోయింది. అన్నీ చూసుకొని ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము. మీకు ఇంకొక విషయం చెప్పలేదు కదా, నాకు అసలు అక్కడ వీడియో తీయడానికి అవ్వలేదు. ఏంటి అని అంటే చెప్పాను కదా 12,000 పైనే అయ్యింది ఇదయిందని. ఏమైందంటే 12,000 ఏమీ కాలేదండి. మనకు అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు, ఒకే ఒక షాప్ ఉంది. ఉన్నాయి షాప్స్, బట్ డ్రెస్సులు ఒకే ఒక షాప్ ఉందన్నమాట. అన్నీ ఉన్నాయి అక్కడ, అన్ని షాప్స్ ఉన్నాయి. ఇది కోటిలింగాలది పెట్టారు కదా అది అనమాట. బట్ దీనికి వెళ్ళలేదు, రష్ ఉందని చెప్పేసి అని. తర్వాత ఎప్పుడైనా ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ అవుతుందో లేదో తెలియదు. ఇక్కడ ఏంటి అని అంటే అక్కడ అసలు టాప్లు, అబ్బాయిలకేమో కుర్తాసు, అమ్మాయిలకేమో టాప్స్, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. A to Z ఉన్నాయి, క్లిప్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడ నేను నాకు తెలియకుండానే 12,000 షాపింగ్ చేశానండి. నిజంగా తర్వాత అనిపించింది, అయ్యో ఎన్ని డబ్బులు పోగొట్టుకున్నాను, ఎన్ని డబ్బులు వేస్ట్ చేశాను అని. బట్ అయినా సరే మన ఇంటికి రాగానే ఆ బట్టలన్నీ చూసుకునేసరికి వావ్ అని భలే హ్యాపీనెస్ అనిపించింది అనమాట. అదే మరి ఏంటండి చూపించలేదు మాకు అని అనుకోవచ్చు, బట్ షాపింగ్ అసలు తీయడానికి కుదరలేదు. అంత షాపింగ్ చేస్తే ఇంకెక్కడ వీడియో తీస్తానండి నేను. కానీ అవి ఏమేమి కొన్నాను ఏంటి అవన్నీ ఎన్ని కొన్నాను అసలు అంత షాపింగ్ చేశాను అని అన్నారు కదా, అవన్నీ కూడా నేను మీకు ఒక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మనకి పండగలు అనగానే లైటింగ్తో ఫుల్ మారు మ్రోగిపోతూ ఉంటుంది కదా, చూసారా ఎంత బాగుందో మా వైజాగ్ అంతా కలకలాడిపోతూ ఉందన్నమాట. ఇది దుర్గా గణపతి సీతంపేట, సూపర్ ఉంటుంది, చాలా చాలా ఫేమస్. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే like, share, subscribe to ismart Durga. Like.